కింద పడుతుంది అనుకుంటారు. పల్సటిల్లా వాడు ఆనర్ రండి కూర్చోండి అంటే, ఇదిగో రండి అనకు రారా అను అంటాడు. పల్సటిల్లా వాడు మొగాడైతే. కూర్చో అంటే నువ్వు నుంచో అను నేను సంతోషిస్తా అంటాడు. వాడు పల్సటిల్లా వాడు నెగిటివ్ ఫీల్. మీరు కూర్చో అన్నారంటే వాడు నన్నేటి కూర్చోమంటావేటి నా దుంపతే కానీ మీరు నుంచో అనండి, నన్ను ఒక గంట నుంచోబెట్టండి వాకిట్లో, నా పాపాలు సహం పోయేటట్టు భావిస్తాను అంటాడు. ఏది మీరేదో పని చేసుకుంటూ నా వంక చూడకుండా గంట ఉండండి, లేదా ఎందుకు వచ్చాడు ఈ వెధవ అని తిట్టండి, నా పాపాలు కొంచెం సాగిపో. అది వీడి మతం. అది వీడి ఫైల్ తీస్తే మీకు కనిపించేవన్నీ ఇలాంటివి. ఇంకా వాళ్ళకి ఎవరన్నా దండం పెడితే అయిపోయాయి. పల్సటిల్లా వాళ్ళకి దండం పెడితే యువతలకు వచ్చి అదంతా గుండెల్లో ఎంత బరువు ఇటు నొప్పి, అది ఎక్కడ పారిపోయాలో తెలియదు, అది పట్టుకుని అలా తిరుగుతూ ఉంటారు అనమాట. అంటే 2-3 రోజులు గిలగిల్లాడిపోతారు. వాడు దండం పెట్టారు, ఏమిటి దండం ఏమిటి, నాకేమిటి దండం ఏమిటి, ఈ దండం ఎక్కడ పెట్టినా అన్నట్టుగా తిరుగుతారు. అది అంటే అది ఒక రకమైన యూనిలాటరల్ టైప్ ఆఫ్ కాంప్లెక్స్, దానికి పేరు పెట్టలేము. మనం చూడవలసిందే, ఇక్కడ కెంటను చదవవలసిందే, చదివి అక్కడ చూడవలసిందే, అంటే ఇంకేం లేదు. ఇక్కడ చదవటం అంటే సాంఖ్యం, అక్కడ చూడటం అంటే యోగం. సాంఖ్యం యోగం రెండు. ఇదొకటి బాగా పల్సటిల్లా తప్ప ఇంకా దేనికి లేదు. తర్వాత నెక్స్ట్ వీళ్ళకి సెక్స్ లైఫ్ విషయంలో పల్సటిల్లా వాళ్ళు, వీళ్ళు పల్సటిల్లా అని దొరికినట్టుగా ఇంక తేలిగ్గా ఇంకే డ్రగ్ వాళ్ళు ఇంత తేలిగ్గా దొరకరు. లైఫ్ మొత్తం మీద ఏ వయస్సులో అయినా సరే మీ ఇష్టం, వాళ్ళకి a definite aversion to sex life. స్త్రీ పురుష సంబంధం అనగా ఏహ్యము, అసహ్యము, నీచమని వాళ్ళ ఐడియా, పాపము దోషం అనే idea. They are not at all favourable incline to marriage. వివాహము అన్నచో సదభిప్రాయం ఉండనే ఉండదు. పెళ్ళే మీరు కూడా అట్లా చెబుతారని చదువుకున్నాడు పెద్దవాళ్ళు అంటారు, వాడు పెళ్లి చేసుకున్నాడు అని గుర్తుండదా చెప్పేవాడు. ఏదన్నా చెప్పండి, ఇది ఒకటి చెప్పకండి అన్నట్టు. వాడు అగస్త్య మహర్షి దగ్గర శిష్యుడు చదువుకుంటూ ఏరా పెళ్లి చేసు అమ్మమ్మ మీరు ఇంకేమైనా దూకండి దూకేస్తాను నదిలో అన్నట్టు, ఇది చెప్పకండి అంటే ఆయన అన్నట్టు, రే పెదముడ ఉడుకున్నాయను అది ఊరికైతే వెధవా నోరుము అని చెప్పి చేసేవాడిని, శపించేవాడిని, నా ఎదురుకుండా ఉండకుండా వెళ్ళిపోమని. వాడు బయలుదేరి వెళ్ళిపోయాడు. అక్కడే శాపం వచ్చి కప్ప వచ్చి కప్ప అయిపోయాక ఇంకో కప్పతో మ్యారేజ్ అయిన తర్వాత కానీ వాడికి శాపం విమోచన లేదు.
అదో కథ తెనాలి రామకృష్ణుడు రాశాడు పాండురంగ మహత్యంలో. వీళ్ళకి అలాంటి వాళ్ళు అనమాట, కప్ప కథ లాంటి వాళ్ళు మ్యారేజ్ వాళ్ళ. అంటే సామాన్యంగా వ్యూస్ ఈ అవర్షన్లో ఉన్న బై కంపల్షన్ మ్యారేజ్ అంటూ ఓ మాట చేశాక వాళ్ళు అలా రొటీన్గా ఇష్టం లేకపోయినప్పటికీ జీవితం సాగిపోతుంది. కానీ ఒక డిగ్రీ దాటి పల్సటిల్లా పేషెంట్కి chronic pulsatilla patient mental symptoms ఉన్నట్లయితే, మీరు గమనించకుండా మ్యారేజ్ చేసినట్లయితే the life of both will be shattered and miserable. అది గమనించుకోవాలి. అంటే అది ఎంత డిగ్రీలో ఉంది, థాట్స్గానే ఉందా, కాన్సెప్ట్స్గా ఉందా, బిలీఫ్స్గా ఉందా, ఐడియల్స్గా ఉన్నదా, లేదా ఇంకా ప్రాక్టికల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యిందా? ఇన్సానిటీకి స్టెప్స్ అవన్నీ. కంప్లీట్గా లైఫ్లో ఎంటర్ అయ్యిందంటే మ్యారేజ్ చేసిన వ్యాక్యూమ్ బ్రేక్ ఇంకేం లేదు వాళ్ళకి వాళ్ళకి. అలా తీసుకెళ్ళి ఆవిడ అటు కూర్చుంటుంది కిటికీలు, వీడి ఇక్కడ నుంచుని ఆయన ఇంట్లోకి వస్తే ఈవిడ ఇంట్లో నుంచి విడిపోతుంది. For years they suffer like that. అంటే ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ దాటి హస్బెండ్ ఇంట్లోకి వస్తే వైఫ్ బయటకు వెళ్ళిపోతుంది. ఏమవుతుంది 2-3 ఏళ్ళు అయిన తర్వాత? You can very easily imagine the fellows will be miserable in life. ఇంకేం వాడేం చేయడానికి వీల్లేదు, ఆవిడేం మ్యారేజ్కి. అందుకని ముందు మ్యారేజ్ చేసేటప్పుడు పెద్దవాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఖచ్చితంగా ఉంటుంది మేల్స్లో కూడా. They are not at all incline to marriage. ఇప్పుడు మంచం పడుకుంటే కింద ఇవన్నీ కనిపిస్తాయి మీకు, కింద పడుకుంటారు. అన్నం తిన పెరుగు అన్నం పప్పు అన్నం తినమంటే చింతకాయ పచ్చడి మంచిగా వేసుకుని మధ్య పెరుగు పోస్తే అన్నంలో అందులో నీళ్లు పోసి కలుపుకుని తింటారు. అంటే మజ్జిగ అన్నం తినవాడిని అవ్వాలి కానీ పెరుగు అన్నం తినవాడిని అవ్వకూడదని. మంచి గుడ్డలు కుట్టిస్తే తొడుక్కోరు, ఇంత అంగవస్త్రం కట్టుకుంటారు, సెక్స్ అపీల్ ఉంటుంది. అలాగ చిరిగిపోయింది మాసిపోయింది అలా వేసుకుని తిరుగుతుంటారు. ఏం చేతంటే ఈ బతుకు ఎంతకంటే ఎందుకు ఇక్కడికే ఎక్కువ అని. ఇక మీరు అదృష్టవంతులు కాబట్టి ఈ కాస్తనే కట్టుకున్నా కానీ అన్నట్టుగా ఉంటుంది. ఇది పల్సటిల్లా టిపికల్ సిమ్టమ్స్. నెక్స్ట్, వీళ్ళు మ్యారేజ్ చేశాక కూడా ఫ్యామిలీ లైఫ్కి ఎవర్షన్తో ఒక్కొక్కడు బలవంతంగా ఫ్యామిలీ లైఫ్ అంగీకరిస్తారు. అంగీకరించినప్పుడు మెంటల్ ఫ్రేమ్కి ఫిజికల్ ఫ్రేమ్కి విపరీతమైన దెబ్బ తగులుతుంది వాళ్ళకి. అంటే they take it as very indecent and very obscene and uncouth act they have done. జీవితంలో అపచారము పాపము క్షమించరానటువంటిది జీవితంలో కలుషము కల్మషము అనుభవిస్తుంది. మరి ఎట్లా ఉంటుంది మెంటల్గా సైకలాజికల్ మెకానిజం అంతా షాటర్ అయిపోతుంది.
సార్ మరి మైండ్లో ఎప్పుడైతే ఎంటర్ అయిందో ఫిజికల్ బాడీ దాన్ని బట్టి సోరిగ్గా ఎఫెక్ట్ అవుతుంది కదా. కనుక బాడీలో మొట్టమొదటిగా వచ్చే చేంజ్ ఏమిటంటే మెన్స్ట్రల్ సైకిల్స్ డిస్టర్బ్ అవుతాయి. మెంటల్ డిస్టర్బెన్స్తో మెన్స్ట్రల్ డిస్టర్బెన్స్ ఉంటుంది. అయి మెన్సెస్ అలాగా ప్రొలాంగ్ అయిపోవటం, అంటే 4-5 రోజులు ఆలస్యం అవడం, లేదా 10 రోజులు, 20 రోజులు, 2 నెలలు, 3 నెలలు, 4-5 నెలలు అవ్వదు. యంగేజ్లోనే అంటే బాధలు విపరీతంగా పెరిగిపోవటం, మెన్సెస్ ఆలస్యం అయిపోవటం, ఉన్న బాధలన్నీ కూడా aggravated when menses is delayed. మన మోడాలిటీస్లో వస్తాయి. ఇది బాగా ఎక్కువ. అసలు మెన్సెస్ మామూలుగా కూడా ఎప్పుడైనా ఒక నెల 2 నెలల తర్వాత అయినా కూడా flow very very little, very scanty, స్రవము చాలా తక్కువ, అసలు లేకుండా మొదలైన దాన్ని తగ్గట్టే కడుపు నొప్పులు, నడుము నొప్పులు ఇంకా చెప్పక్కర్లేదు. తర్వాత సైకలాజికల్ ట్రబుల్స్, దేయాలు, చేతబళ్ళు ఎక్కువైపోతాయి. ఇది డిలే అయిన కొద్దీ, మెన్సెస్ సైకిల్స్ డిలే అయిన కొద్దీ మన ఇంటి మీద అందరికీ కూడా ఎవరో ఏదో పెట్టారు, చెడు పెట్టారు, లేకపోతే ఆ ఇంటి మీద ఇంకా ఉడికే కుటుంబాలు కట్టలు కట్టలు దూకుతూ ఉంటాయి, దెయ్యాలు ఇంట్లో తిరుగుతూ ఉంటాయి. ఇది ఎక్కువ, ఇది ప్రొలాంగ్ అయిన కొద్దీ దెయ్యాలు జనసంఖ్య ఎక్కువ అవుతుంది ఇంట్లో. ఇలాంటివన్నీ ఉంటాయి డిస్టర్బెన్స్లు. ఇదొకటి. వీళ్ళకి పల్సటిల్లా 10 ml 50 ml కావాల్సి వస్తాయి ఈ మెంటల్ సిమ్టమ్స్తో ఉన్న వాళ్ళకి. ఇస్తే ఏమవుతుంది? ఇమీడియట్గా మెన్స్ట్రల్ సైకిల్ సెటిన్ అయ్యి మెంటల్ సిమ్టమ్స్ బెటర్ అవుతాయి. ఈ 200లు 30లు వీటికి లొంగేది కాదు, ఆ కేసెస్ వేరు చెబుతాను. 6 అద్భుతంగా పనిచేస్తుంది పల్సట కొన్ని జబ్బులకి. వాళ్ళకి 200 వేసినా 50 ml 10 ml వేసినా పనిచేయకపోగా హారం జరుగుతుంది. కొన్ని కేసుల్లో 30 రత్నంలో పనిచేస్తుంది మణిలాగా. అది చెప్పుకున్నాం. అజీర్ణం, జ్వరం పల్సటిల్లా తాలూకు సింటమ్స్తో వచ్చిందనుకోండి, ఎంత వేయాలి? 6 వేయాలి. మొన్నటి బంగారు తండ్రి లేచి కూర్చుంటాడు. అదే 30 వేస్తే మొన్నటి సాయంత్రం దాకా పడుతుంది. 200 వేస్తే 4-5 రోజులు, 1 ml వేస్తే పనిచేయదు. అడిగి అడిగి భాష ట్రాన్స్లేషన్ లేదు.
ఒకే ఆఫీసులో ఉన్నటువంటి ఆఫీసరును వాకిట్లో ఉన్న తోటిలాగా ఉంటాయి వైటల్ ఫోర్సును ఈ డ్రగ్గును. ఏది అంత హై పొటెన్సీలో వేస్తే, తక్కువ పొటెన్సీలో కావాల్సి వచ్చినప్పుడు అంత ఎక్కువ పొటెన్సీ వేసినప్పుడు ఏమవుతుందంటే సైకలాజికల్ ఆ ఫ్రేమ్ని అందుకోదు. మందేమో సైకలాజికల్ ఫ్రేమ్ మీద వెతుకుతూ ఉంటుంది జబ్బుని, జబ్బు ఫిజికల్ ప్లేన్లో ఉంటుంది. జ్వరం, ఒళ్ళు నొప్పులు, అజీర్ణం అంటే ఎట్లాగా? కనుక పల్సటిల్లా ఇప్పుడు చెప్పిన ఇందాక నుంచి చెప్పిన కేసులు కన్నిటికీ కూడాను 10 ml 50 ml. తర్వాత ఒకటే డోసు, జన్మ మొత్తానికి ఒకటో రెండో డోసులు. ఆ డోసు వేసిన తర్వాత 6-7 నెలల లోపల మళ్ళీ డ్రగ్గులు తిప్పి మారి ఇది కాదు అది అని అనుకున్నట్లయితే ఇంకా డాక్టర్కి ఆ పేషెంట్కి లైఫ్ లాంగ్గా అనుబంధము, సంబంధము, బంధము, తర్వాత వాడికి తెమలదు వీడికి తెమలదు, అలా పెడుతూ ఉంటుంది బండి. వాడు చచ్చికి పెట్టుకున్నా సరే ఎమర్జెన్సీ అయితే తప్ప, అంటే అడ్వాన్స్డ్ కేసులు, టిష్యూ చేంజెస్ వచ్చిన కేసులు అయితే తప్ప, అట్లాంటి కేసుల్లో ముందే మనం చూసుకోకుండా 10 ml 50 ml వేసామంటే మనం డేంజరస్ ఫెలో వస్తాం, దేవాయ అన్నమాట. జాగ్రత్తగా ఉండాలి. అంటే న్యూట్రలైజ్ చేయవలసి వస్తుంది వెంటనే ప్రాణం మీదకి వచ్చి. ప్రాణం మీదకి వచ్చి న్యూట్రలైజ్ చేయవలసి వచ్చిందంటే మనం వేసిన పొటెన్సీ ఏడిసినట్టుంది అని అర్థం, టూ హై. కానీ అలాంటి డేంజర్ లేకుండా చూసి టూ హై పొటెన్సీ వేయాలి ఈ కేసు క్యూర్ కావాలంటే. కానీ వేసామంటే ఇంకో డ్రగ్ చచ్చి గీపెట్టుకున్నా వేయకూడదు అనుకున్నా రోజుకు రకం సిమ్టమ్స్ వస్తాయి, వారానికి ఓ రకం సిమ్టమ్స్ వస్తాయి, 15 రోజులు ఓ మాట వాడు అలా అలా నడుము లాగేస్తుంది అంటాడు. ఇలా కూర్చుంటే కొంచెం అలా ఓ చోట కూర్చుంటే కాసేపు కూర్చుంటే నీరు పోతుంది ఇలా అనేటి కొంచెం నయంగా అంటే రూస్టాక్స్ అని వేయకూడదు. తడవ కోసం మాయాబజార్లా ఉంటుంది, వారం 10 రోజులు ఉంటాయి ఈ సిమ్టమ్స్. ఈ లోపల అవి ఎట్లా పోతాయి, కానీ ఈ లోపల రూస్టాక్స్ వేస్తే అసలు పనిచేస్తున్నట్టు ఉంటాయి. నడుచుంటే అక్కడెక్కడో వెంటనే ప్రాణం మీదకి వచ్చి, ప్రాణం మీదకి వచ్చి న్యూట్రలైజ్ చేయవలసి వచ్చిందంటే మనం వేసిన పొటెన్సీ ఏడిసినట్టుంది అని అర్థం, టూ హై. కానీ అలాంటి డేంజర్ లేకుండా చూసి టూ హై పొటెన్సీ వేయాలి ఈ కేసు క్యూర్ కావాలంటే. కానీ వేసామంటే ఇంకో డ్రగ్ చచ్చి గీపెట్టుకున్నా వేయకూడదు అనుకున్నా రోజుకు రకం సిమ్టమ్స్ వస్తాయి, వారానికి ఓ రకం సిమ్టమ్స్ వస్తాయి, 15 రోజులు ఓ మాట వాడు అలా అలా నడుము లాగేస్తుంది అంటాడు. ఇలా కూర్చుంటే కొంచెం అలా ఓ చోట కూర్చుంటే కాసేపు కూర్చుంటే నీరు పోతుంది లేచి ఇలా అనేటి కొంచెం నయంగా అంటే రూస్టాక్స్ అని వేయకూడదు. తడవ కోసం మాయాబజార్లా ఉంటుంది, వాడు వారం 10 రోజులు ఉంటాయి ఈ సిమ్టమ్స్. ఈ లోపల అవి ఎట్లాగూ పోతాయి, కానీ ఈ లోపల రూస్టాక్స్ వేస్తే అసలు పనిచేస్తున్నటువంటి ఆయన ఉన్నాడు చూడు, అక్కడెక్కడో 7వ అంతస్తు మీద పరంజా మీద ఎక్కి పనిచేస్తూ ఉంటాడు 50 m గడు పల్సటిలా. వాడికి ఆ పరంజా విరగనూ కింద పడిపోతాడు. అప్పుడు ఇంకా హిస్టరీ అది కేసు పేషెంట్ది కాదు డాక్టర్ది.
పల్స్ల పద్ధతులు, అసలు పొటెన్సీ పద్ధతులు. లాస్ట్ ఫైనలీ చిట్ట చివరి మెంటల్ సింప్టమ్స్లో వెళ్ళది ఫ్యూచర్ is dark. వాళ్ళకి ఎప్పుడు కూడా అది ఉంటుంది, the future is dark అంటే ఏమిటో రాబోయే మాకు చెడ్డ రోజులు, ఎట్లా ఉంటుంది భవిష్యత్తు, ఎట్లా ఉంటుంది, ఇంకా పాడు ఎట్లా ఉంటుందండి, నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందండి కొంచెం చెప్పండి, జాతకం చెప్పండి, చేయి చూసి చెప్పండి, జాతకం తేలేదు చేయి చూసి చెప్పండి, చేయి తేలేదు మోహన్ చూసి చెప్పండి, ఏం లేదంటే ఊరికే మీరు అడిగిన టైంను బట్టి చెప్పండి, అదేమి బాగుండదు అండి, లేదండి మీ నోటి మీదకే ఏదైనా చెప్పండి, ఏం చెప్పమంటారు అండి, నెక్స్ట్ ఇయర్కి బాగుంటుందని చెప్పండి. ఇది చేతికి ఇచ్చేటప్పటికి డాక్టర్స్లో లాగే ఎస్ట్రాలజర్స్లో కూడా అంటే కామన్ సెన్స్ అనేది లేకుండా ఏ సైన్స్ చదువుకున్నా కానీ we do the greatest sin, అంటే గాడిదలే చదువుతూ ఉంటారు. నెక్స్ట్ ఇయర్ శనిమిదికి చంద్రుడు వస్తున్నాడు, నీకు డేంజరస్ టైం ఉంది, పల్స్లో వాళ్ళకి చెప్పేస్తారు. చెప్పేట్టుగా నెక్స్ట్ ఇయర్ కోసం చూస్తుంటారు. అలా ఇంకా ఎట్లాగో అయిపోయింది కనుక మీ నాన్నగారు రెండో పెళ్ళి ఎట్లాగో చేసుకుంటారు కనుక అంటే తను పోతుందనే వాడి ఉద్దేశం. ఇలా డెవలప్ చేసుకుంటారంటే ఆ గాడిద కొడుకు ఊరిగా ఒక్క వాగుడు జాతకం చూసి వాగినందువల్ల see how responsible we are expected to be with others. కనుక అందుకనే వెనకటి రోజుల్లో ప్రతి డొనేషన్ పేర లంచం కట్టుకునే ముండకొడుకు కింద మెడిసిన్, ఎస్ట్రాలజీ ఇవి నేర్పేవాళ్ళు కాదు. Because it is a responsible thing, it's not a trade and commerce. 20,000 కట్టి డొనేషన్ కడతాం అంటే మెడికల్ కాలేజీలో సీట్ ఇవ్వడం, అలాగా డిబ్యాచింగ్ the sciences ఉండేది కాదు. గ్రీసులో లేదు, ఈజిప్ట్లో లేదు, ఇండియాలో లేదు, చాల్డియాలో లేదు, ఎక్కడా లేదు. కోపడకండి, కోపడి మీరు చేయగలిగింది ఏం లేదు. Because we are like that. ఇప్పుడు పాలియోలిథిక్ స్టేజ్లో ఉన్నాం. They are so sacred. ఎందుకంటే మనం డీల్ చేస్తున్నటువంటి mechanism so pious and not man created, cannot be replaced. And the whole machine is imported from a foreign unknown land. Parts are not available. తీయగలడు కానీ ఏ డాక్టర్ అయినా పన్ను తీయమంటే తీస్తాడు, కన్ను తీయమంటే తీస్తాడు, కానీ మళ్ళీ ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? అంచేత మరి మెడిసిన్, ఎస్ట్రాలజీ ఇట్లాంటిది ప్రతి విధవకి సీట్ ఇచ్చి చదవనీయకూడదు. అది డొనేషన్ కట్టి సీటు తీసుకుంటే వాడు ఏం చేస్తాడు, ఇది అవతల పెళ్లి వసూలు చేస్తాడు. అది అందరికీ తెలుసు, మామూలు సీక్వెన్సే కదా.
ఆవిడ కూడా ఎంబీబీఎస్ చదివి చేసుకుంటానంటాడు. మరి అయితే అంత కట్నం ఎవరు? అయితే అప్పుడు వసూలు చేసుకుంటానికి ఏముండదు. అప్పుడు వీళ్ళిద్దరు కలిసి ప్రజల మీద దండుతారు. ఈవిడ మెటర్నిటీ పెడుతుంది, ఆయన పెటర్నిటీ పెడతాడు. పీపుల్ దగ్గర నుంచి fraternity. This is what we can easily call debasing and debauching pious and divine sciences. వీళ్ళు ఈ పల్సటిల్లా వాళ్ళు లాంటి వాళ్ళు విక్టిమైజ్ అయిపోతూ ఉంటారు. వీళ్ళు ఏది కెమమిల్లా కాదు సారీ, పల్సటిల్లా, ఇగ్నేషియా, కాఫీ, హయస్యామస్, వీళ్ళందరూ కూడా వాళ్ళు అవతల వాళ్ళు ఎంత కొంచెం సందేహం పెడితే ఆ సందేహం ఉంటుంది, బుర్రలో వెళ్ళదు, అక్కడి నుంచి బుర్రలో తీసేయటానికి వీల్లేదు. ఇంకా పోయిన డాక్టర్లు మెంటల్ కేసెస్కి చేయడానికి సొల్యూషన్స్ ప్రస్తుతం ఉన్నటువంటి పాపులర్ మెడిసిన్లో లేవు కనుక వీళ్ళకి ఆ సెడేషన్ అనేటువంటి పేరుతో నానా రకమైన అడ్డమైన మందులు వేయటం తప్ప ఇంకా చేసేది ఏం లేదు. అంటే స్లీపింగ్ పిల్స్ అవి వేయటం, తలనొప్పి వస్తే నిద్ర పట్టకపోతే ఆ లోపల ఐడియా ఉంటే అది పోదు, పోకపోతే ఏం చేయాలో వీడికి తెలియదు. పోనీ సైకలాజికల్ అడ్వైజ్ ఇద్దామా, సైకలాజికల్ స్పెషలిస్ట్ దగ్గరికి పంపిద్దామా, వాడు చేయగలిగింది ఏం లేదు. ఈ రోజు వరకు up to date the most modern psychology is a beautiful science of problems without solutions. మీరు నిద్ర పట్టడం లేదంటే ఎందుకు నిద్ర పట్టడం లేదో 3 నిమిషాల్లో చెప్పగలరు. నిద్ర పట్టకపోతే ఏం చేయాలో చెప్పడానికి ఏం లేదు. దరిద్రగొట్టు సైన్స్. 21st సెంచరీలో ఉన్న సైకాలజిస్ట్స్ ఈ పుస్తకాలన్నీ మ్యూజియంలో అట్టే పెడతారు, జూలో. ఇలాంటివి చదువుకునే వెధవలు ఉండేవాళ్ళు 20th సెంచరీలోనే. Because we are spending thousands and thousands of dollars upon no solution but a description of the problem, and we are still illogical and unpsychological, and we call it psychology. చలిమంట కాల్చుకునేందుకు పనికొస్తాయి 21st సెంచరీలో ఇప్పుడున్న సైకాలజీ పుస్తకాలని. సొల్యూషన్స్ లేవు. మాకు సొల్యూషన్స్ అక్కర్లేదండి, రీజన్స్ చాలంటే ఇడియట్ అనమాట. సొల్యూషన్స్ అక్కర్లేదు. జబ్బు ఎలా తగ్గాలో అదే ఎందుకంటే ముఖ్యం. అసలు జబ్బు వస్తే ఎట్లా వస్తుందో చెప్పండి అంటే వాడు ఇడియట్ అనాలే మనిషి అనాలే. జబ్బు కారణాలు చెప్పండి, జబ్బున సొల్యూషన్స్ అవి we are not concerned with it. కారణాలజీ department వేరు, ప్రోగ్నోసిస్ వేరు, సిమ్టమటాలజీ వేరు, పెథాలజీ వేరు. మరి చివరికి తగ్గటానికి సంబంధించిన ఆలజీ తగ్గాలజీ లేదు డిపార్ట్మెంట్. ఉన్నవన్నీ లెక్కెడితే క్రోనాలజీ మిగులుతుంది. ఈ పల్సటిల్ల వాళ్ళ మీద ఎట్లా పనిచేస్తాయి అట్లాంటి వాళ్ళు మాట్లాడే వాళ్ళు వచ్చి సైకాలజీలో టెస్ట్ చేసి బుర్రంతా మీకు హోప్ తక్కువ అండి, మన హోప్ తక్కువగా వస్తుంది. ఏం చేస్తున్నాం మనం?
హోప్ అనేది వాళ్ళలో అది వరకు ఉంది. మనం ఏం చేస్తున్నాం, తీసేస్తున్నాం పంచర్ పెట్టి. See what wonderfully criminal scoundrels we are in speaking like that. Me confidence తక్కువ అండి అని సైకాలజిస్ట్ చెప్పాడు. నువ్వు తక్కువగా అవుతున్నావు, నువ్వు కాన్ఫిడెన్స్ పోతుంది. అవునో కాదో ఒక్క మాట ఆలోచించుకోండి. అంటే తూకంగా బంగారాన్ని గురిగింజల్లాగా వెయ్యాలి మాటలు వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఇంత హారం చేయగలిగినటువంటి అవే మాటలు మీరు అటుపక్క వేస్తే ఎంత హెల్ప్ చేయగలుగుతాయో చూడండి. ఆ మాత్రం చేయలేరా? ఆ మాత్రం చారిటీ లేనప్పుడు we can't call with dirty face these fellows human beings. హారం చేయడానికి ఇంతంత పదాలు వేసి ఇది ఇన్నాళ్ళు తగ్గలేదు, గొంతు నొప్పి క్యాన్సర్ అయి ఉండొచ్చు అని చెప్తే వాడి బుర్రలోంచి పోదు. ఇంకా అంత చౌకబారుగా వాడి బుర్రలో ఐడియా తీసుకురాగలిగినటువంటి అంత పోటెంట్గా ఉన్న వర్డ్ని అంత పోటెంట్గాను వాడి మైండ్లో కాన్ఫిడెన్స్ ఇండ్యూస్ చేయడానికి వాడచ్చు అనేటువంటి కామన్ సెన్స్ లేనటువంటి బొక్కలో డాక్టర్ అవుతాడా, సైకాలజిస్ట్ అవుతాడా? దీన్ని బట్టి తెలుసుకోవాలి ఎంత పవర్ఫుల్ వర్డ్ అనేది, ఎంత పనిచేస్తుందో. అది ఏం పని చేయించేటట్లు వాడితే వీడు డాక్టర్ అవుతాడు అది తెలియదు. వాడికి ఉన్నటువంటి ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కానీ ఏదన్నా తగ్గేటట్టు మాట్లాడితే డాక్టర్ అవుతాడా? నీకు కాన్ఫిడెన్స్ లేదని చేతే డాక్టర్ అవుతాడా? ఇదంతా కమర్షియలైజేషన్ కారణం వల్ల. ఏదో రకంగా వాడు హందుకు ఏడిచాడు, నేను హందుకు ఏడిచాను అన్నట్టు జీతం కోసం మేము, డొనేషన్స్ కోసం వాళ్ళు, సీట్ల కోసం వీళ్ళు, తర్వాత ప్రజల్ని దండుకు తిండి కోసం వాళ్ళు, అందరూ ఒక చోట ఓగుబడిదారులు అంతా చేరారు అన్నప్పుడు ఎవడికి పడుతుంది? ఇలా కాదు నాయనా ఇలా చెప్పాలి అని చెప్పవలసిన రెస్పాన్సిబిలిటీ పోతుంది. పేషెంట్స్ ఇలా అయిపోతారు. ఒక్క మాట తేడా మాట్లాడినట్టయితే షాటర్ అయిపోతారు. సైకలాజికల్గా దెబ్బ కొట్టిందంటే తర్వాత వాళ్ళ క్యూర్ అవ్వదు. ఇవన్నీ చెప్పాలి మనం. అవి చెప్పకుండా మెడిసిన్ చెప్పకూడదు. అవి చెప్పాక మెడిసిన్ చెప్పడానికి టైం లేకపోయినా వాడిని బలాదూర్ తిరగవచ్చు రోడ్డు మీద. Because we don't want so many number of doctors. మంచి బాగా చెప్తే బాగా చేసుకునేటువంటి వాడు ఒక్కొక్కడు చాలు. అందుకని ఇంటికి ఒక్కడు తయారవ్వండి చాలు. డాక్టర్ అంతగా కావాల్సి వస్తే మీరు చెప్పినటువంటి లిమిటేషన్స్లో ఊళ్ళ దగ్గర పెట్టుకుని మంది వాళ్ళు మీ ఇంటి దగ్గరికి వచ్చి. కనుక ఈ సైకలాజికల్గా ఎప్పుడు కూడా ఫ్యూచర్ is dark అన్నటువంటి ఒక క్లౌడ్ వీళ్ళ మైండ్లో ఉంటుంది. Future is dark. Pulsatilla, Lycopodium, Ignatia, Thuja, acid phos, opium, Chamomilla, ఈ గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ అందరికీ కూడా future is dark. And the beautiful psychologist, doctors and astrologers, they contribute their idiotic nature to aggravate these things. Astrology వాడి దగ్గరికి వెళ్ళినా వాడు బుడబుక్కల వ్యవహారం చేస్తాడు. అదిగో శని వస్తున్నాడు, శని ఉన్నాడు, శని వాడు ఎక్కడ లేక ఎక్కడ పోతాడు, వాడు ఎక్కడో ఒకడు ఉండాలి కదా. వాడు అదిగో చూసా ఊళ్ళో కానిస్టేబుల్స్ ఉన్నారటంటే ఎక్కడ ఎట్లా మరి వాళ్ళకి ఎక్కడో ఒకటి ఉండాలి కదా వాళ్ళు కూడా. వాడు ఊరికే చూసి వీడింటో వాడు ఉన్నాడు, వాడింటో వీడున్నాడు అని చెబుతూ ఉంటాడు. గురుడింటో బుధుడు, బుధుడింటో గురుడు అద్దెకున్నారు. వాడు సర్వెంట్ విని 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 వాడికి అర్థం కాలే చెప్పాట, బాబు వీళ్ళు ఎవరికి సొంత ఇళ్ళు లేవా అని అడిగాట. ఈ గ్రహాలన్నీ వాడింటో వీడున్నాడు, వీడింటో వాడు. నీకు 46 సంవత్సరంలో గండం ఉంది అంటాడు. తీసేయగలరా లోపల నుంచి ఎలాంటిది పడితే పల్సటిలా పేషెంట్లో ఐడియా. మీకు నాకు కనుకైతే గండం ఉందంటే ఏడు చెప్పిన వాడికి ఏముంది, లేకపోతే ఎందుకు చూస్తా అనిపిస్తుంది. 46 సంవత్సరానికి గండం ఉందంటే he must be having something wrong in his psychology అని చేత చెప్పాడు వాడు. తన 45 సంవత్సరాల గురించి వాడికి డ్రెడ్ ఉంది అని చేత మనకి చెప్పాడని కామన్గా తెలుసుకుంటాం. అన్కాన్షియస్గా వాడు 45 సంవత్సరంలో వాడికి ఏదో గండం ఉందని మనకు తెలుస్తుంది. ప్రతివాడికి చెబుతూ ఉంటాడు నేను 45 సంవత్సరంలో గండం ఉందని, ఎందుకంటే వాడికి ఉంటుంది, అంటే సబ్ కాన్షియస్గా లోపల ఉంటుంది. వాడికి ఏది ట్రూ అది అందరికీ వేసి రుద్దుతూ ఉంటాడు. జాతకం చూసి చెప్పాట అంటే ఏ పోదు పల్సటిల్లా వాళ్ళ మైండ్లో పడితే. వీళ్ళు ఎవరి మైండ్లో పడ్డా పోదు. పల్సటిల్లా మరీ టచ్ అన్నాం కదా, ఓ మాట ముద్ర పడ్డదంటే ఇంకా పోవటం లేదు. కనుక మంచి ముద్ర పడేయండి. పల్సటిల్లా పేషెంట్స్ కనుక మీ దగ్గరికి వస్తే వాళ్ళు పల్సటిల్లా అని తెలుసుకున్న కొద్దీ మీరు ఇండ్యూస్ కాన్ఫిడెన్స్, వాళ్ళలో ఇన్స్పిరేషన్ పుట్టించండి. ఇమోషన్ కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఇమోషన్ అంటే ఎర్రబురద లాంటిది అన్నమాట, ఆవేశం. ఈ జిల్లాలో పాపం ఆస్తమా ఉంటే ఆవేశం. ఈ జాలర్పేట అక్కడి నుంచి వచ్చి కొత్తగా వచ్చిన రోజుల్లో మాకు తెలిసేది కాదు. ఏమిటైనా నీకు బాధ అంటే ఆవేశం అండి అన్నాడు. ఆవేశం అంటే భావకవిలు శుభ్రంగా కవిత్వం రాసి పారేస్తూ టెక్స్ట్ బుక్ అయినా వేసుకుంటారు, ఆవేశం ఏమిట్రా మాకు తెలిసేది కాదు. కొన్ని కొన్ని పదాలు కొత్తల్లో గుంటూరు జిల్లా నుంచి వచ్చిన వాడిని నేను. వాడు ఏమిటి దెబ్బంటే బడేటండి అన్నాడు. బడేటి చేసిందండి. బడేటి ఏమిటి అండి? అవునండి. మరి ఏంటండి బడేటండి అన్నాడు. బడేటంటే ఫ్లూ, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, జలుబు, నడు నొప్పులు ఇవన్నీ కలిసి బడేటి చేసింది. వాడు ఎన్ని మాట్లాడినా బడేటండి అంటాడు. రెండు నదులు ఉన్నాయి వాడికి మాకు మధ్య, కృష్ణా గోదావరిని. అప్పటి రోజుల్లో 72లో కొత్తగా వచ్చాం ఇక్కడికి.
లాంగ్వేజ్లో అట్లాగే ఉంది. ఏమిటి జబ్బు అని అడిగితే లా బులీమి అని చెప్పింది బ్రస్సెల్స్లో ఆవిడ. లా బులీమి no you describe it, చస్తామా మనకేం తెలుసు మేడం, you describe it అంటే బులీమి ఏమి తెలియదు, అయోమయం. సరే అండర్లైన్ చేసి పక్కన పెట్టుకున్నాను అని సాయంత్రం రా మందులు తెప్పించి ఇస్తానని చెప్పారు. ఏం సార్ మిగతావన్నీ రాసుకుని సరే అందరికీ ప్రిస్క్రిప్షన్స్ ఇచ్చేసాను, వెళ్ళిపోయారు. ఇది అయిన తర్వాత మా హోస్టెస్ని వాళ్ళని పిలిచి ఇదేమిటని అడిగా. ఏమిటే మన పడేటే, అంతకంటే ఇంకేం లేదు. సరిగ్గా తలనొప్పులు, ఒళ్ళు నొప్పి, జలుబు, నడు నొప్పులు, ఈ గాలికి ఎక్స్పోజ్ అయితే వచ్చినవి ఇవే. మన ఈ జాలార్పేట వాళ్ళు మరి బడేటేనంటే అన్నారే, అదే ఆవిడ ఫ్రెంచ్లో అన్నది బడేటని. అంటే ప్రాంతానికి ప్రాంతానికి పదాలు వేరే ఉంటాయి కొన్ని కొన్ని. We should try to understand what he means before we prescribe. అది జాగ్రత్తగా ఉండాలి. అది లేకపోతే 2 రోజులు అయిన తర్వాత ప్రిస్క్రైబ్ చేయండి. మొహమాటానికి ఏదో ఒకటి ప్రిస్క్రైబ్ చేస్తే తుండు లేచిపోతుంది. ప్రిస్క్రైబ్ చేయడంలో ఉండాలి. వీళ్ళకి ఫ్యూచర్ is dark, మాకు రోజులు బాగోలేదు, ఎప్పుడు టైం బాగోలేదంటాడు, మాకు టైం బాగోలేదంటాడు. ఈ పల్స్లో ఏమిటో అంటే గ్రహగతులు బాగోలేదు, గ్రహాలు బాగోలేదు, ఇల్లు బాగోలేదు, ఏమిటంటే వాస్తు బాగోలేదు, ఇల్లంతా దూలం బాగోలేదండి, ఇంటికి దూలం బాగోలేదు సార్, ఎదుర్కొంటారు రోడ్డు అది ఎప్పుడో వేశాడు చస్తారు, ఆ రోడ్డు బాగోలేదంటాడు. చిట్ట చివరికి అన్నీ అయిపోయి ఫ్రమ్ ఇవి లేదని జనరల్స్లోకి వెళ్ళాలిగా, జనరల్ సిమ్టమ్స్ మాకు ఈ ఊరు వచ్చి రాలేదండి, జనరల్స్ అంటే అసలు ఈ ఊరే బాగోలేదు అన్నాడు వాస్తవానికి. ఇవన్నీ పల్సటిల్లా తాలూకు లక్షణాలు. అంతేగాని మన ఫ్యూచర్ బాగుంటుందని వీడు అనుకోడు. వీడు ఒక్కొక్కడు ఒక్కో రకం. లైకోపోడియం వాడికి తన ఆఫీసులో ఉండగా ఇంట్లో భార్య కానీ ఎవరన్నా సడన్గా కొలాప్స్ అయితే అని అనిపిస్తుంది. ఇంటి దగ్గర ఉండగా కొడుకు మెడ్రాస్లో ఉన్నాడు, సడన్గా బస్ కింద పడితే అనిపిస్తుంది. పక్షిల్లే ఉంటుంది ఇది లైకోపోడియం వాడు. అలాగే ఇగ్నేషియా వారికి ఆ గదిలో ఉన్నవాడు ఈ గదిలో ఉన్నవాడిని ఒరే ఒరే అని పిలిచాడు, ఏమైపోయింది ఒరే ఒరే అని పిలిచాడంటే ఎవరికైనా ఏదన్నా చచ్చిపోయినారా లేకపోతే తాగుబోతున్నారా, నథింగ్ షార్ట్ వచ్చింది. అది ఇగ్నేషియా వాడికి. ఏమి పిలుస్తుంది, ఏమి లేదు వాడు కాపీలు పంతారు తక్కువైతే చెప్తే కంపలే పిలుస్తుంది, అది ఇంతే విషయం.
మరీ టచ్చీగా ఉంటారు వాడు. ఇగ్నేషియా వాడు కింద పడుతుంది పడితే ఏదో ఎవడో మీద పడేసుకుని నలిగిపోయాడు, క్రష్ అయిపోయాడు. ఏమంటే డస్టర్ కింద పడిపోయింది. ఇవి ఈ డ్రగ్స్ వాళ్ళందరికీ ఉన్నాయి ఈ రోగాలు. యాసిడ్ ఫాస్ వాడు ఆఫీస్లో కూర్చుని ఇలా చూస్తే సడన్గా గణగణ ఈ ఫైర్ సర్వీస్ కారు ఎడుతూ ఉంటుంది చూడండి, అది వినిపిస్తే తన కాలనీ అంతా తగలడుతూ, తన ఇల్లు ఉంటుంది అక్కడెక్కడ, అది ఇంకేం తగలడదు, అక్కడ తగలడుతూ ఉందని వాడి ఉద్దేశం. ఇవన్నీ ఈ డ్రగ్స్ అన్నీ కూడా దీన్ని ఏమంటారు? అప్రహెన్షన్.